హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నాను, మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను వరలక్ష్మి పూజ ఎలా చేశానంటే తోరాలు కట్టుకోకుండా, అలాగే మా ఇంటికి బుల్లి వరలక్ష్మీదేవి వచ్చింది, పసుపు రాస్తుందండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ముందుగా తులసి పూజ అయితే చేసేసుకున్నానండి. నేను తులసి పూజ చేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి అమ్మవారిని అందరినీ కలసం పెట్టి అన్నీ పూజ సిద్ధం చేసుకుంటున్నానండి. మా ఇంటికి వచ్చిన ముత్తైదువులకి భోజనం పెట్టేదాన్నండి ఒక్కరికైనా సరే. కాకపోతే ఈ సంవత్సరం నేను పోయాను, అందుకే ఏదో ప్రసాదం ఇచ్చి నాకు తోసింది ఇద్దరికో ముగ్గురికో ప్రసాదం ఇచ్చి ఈ రకంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. కలసం పెట్టుకోవచ్చా అని అంటారేమో అండి. మా ఇంటి దగ్గర కాంట్లు ఒక పెద్ద ఆవిడండి, అంటే ఇంచుమించు ఒక డెబ్బై సంవత్సరాల ఆవిడ, కలసం పెట్టుకోవచ్చమ్మా, పూజ చేసుకోవచ్చు పర్వాలేదు అని అంటే ఈ రకంగా నేను ఎప్పుడు ఈ రకంగా చేసుకుంటానండి పూజ అయితే. భోజనం మాత్రం మా ఇంటికి వచ్చి వస్తుంది చూడండి ఒక ఆవిడ, ఆవిడకి పెట్టేదాన్ని.
ఏంటో ఆలోచించుతున్నాను.
గాజులు గాజులు కొనుక్కుంటావా?
ఇంకో చేయి కూడా పట్టుకో.
గాజులు కొనుక్కుంటావా? గాజులు కొనుక్కుంటావా నువ్వు? డబ్బులునా? గాజులు కొనుక్కోవే. ఏ గాజులు కొనుక్కో.
గోటీలు
గాజులు కొనుక్కుంటావా నువ్వు?
కొనుక్కొని కూడు
గాజులు కొనుక్కుంటావా? ఇదిగో ఇదిగో డబ్బులు పెట్టి గాజులు కొనుక్కుంటావా నువ్వు?
కొనుక్కుంటా.
ఏం కొనుక్కుంటావు?
గోజీ కోరుకుంటా.
గాజులు కొనుక్కుంటావా? ఇగో గాజులు కొనుక్కోవే. ఎప్పుడు కొనుక్కుంటావు?
అక్కలే రాజ్యం కొట్టుకున్నా, లక్కని కోరుకుంటా.
సరే, గాజులు కొనుక్కోమ్మా.
పెట్టేవారండి. చెయ్యంగా తెల్లారిలో చేసేసేవారు వంట.
దండం పెట్టుకో.
వందలు తల్లి. అలాగే అలాగే ఆట చేసుకోని నన్ను లక్ష్మీదేవి తల్లి. దేవుడే మీరే చూడాలండి. ఈ సైకిల్ తెచ్చుకోలేనండి.
పోన్లే, ఎలాగోలా.
అలాగే.
ఈ రకంగా అయితే నేను పూజ చేసుకున్నానండి. క్షీరాన్నం పెట్టి, పులిహోర పెట్టి, గారెలు వేసి, అలాగే పానకం, జి వడపప్పు, సలిమిడి, అరటిపళ్ళు నా ఓపిక తగ్గట్టు నేను చేసుకున్నానండి క్షీరాన్నం. అలాగే ఏదో తక్కువ రేటు చీర కొనుక్కుని అమ్మకు పెట్టి.